మీ ఇల్లు అనుకుందాం, ఫర్ సపోజ్, ఉదాహరణకు అనుకుందాం, రాజుగారి కోట పక్కనే మీ ఇల్లు ఉంది, మీ ఇంటి పక్కనే మంత్రి గారి ఇల్లు ఉంది. ఆ మంత్రి గారి ఇంట్లో ఏదో హడావుడిగా ఉంది ఆ రోజు, ఏదో చెక్క పని జరుగుతున్నట్లుగా శబ్దాలు వినపడుతూ ఉన్నాయి. మీరు అది గమనించి ఆ మంత్రి గారి ఇంట్లో పనివారిని ఒకరిని పిలిచి, ఏంటి మంత్రి గారి ఇంట్లో హడావుడిగా ఉంది ఏంటి అని అడిగితే ఆ పనివాడు చెప్తున్నాడు, మాకు అదే అర్థం కావడం లేదు, మంచిగా వడ్రంగి పనిచేసే వారిని పిలిపించారు, 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య ఒకటి సిద్ధం చేయమన్నారు, ఎవరి గురించో దేని గురించో మాకు తెలియలేదు, వారు ఆ పని చేస్తున్నారు, పని వేళ అయిపోయింది, వెళ్ళిపోయి రేపు వచ్చి చేస్తామయ్యా అంటే లేదు లేదు, ఈ రాత్రి ఏ సమయమైనా అది అవ్వాల్సిందే అంటున్నారు, మాకు అర్థం కావట్లేదు అంటున్నారు. అక్కడ ఆ పని జరుగుతూ ఉంది. ఇటువైపు చూస్తే రాత్రిపూట మంత్రి గారు ఆ పని, ఉరికొయ్య పని అక్కడే ఉండి చేపిస్తూ ఉన్నాడు. రాజుగారి కోటను మీరు గమనిస్తే అక్కడ ఏదో కలవరంగా ఉంది, ఏదో హడావుడి జరుగుతూ ఉంది. ఒక పనివాడిని పిలిచి ఏంటి రాజుగారి కోటలో అని అడిగితే అర్థం కావట్లేదు, రోజు ప్రశాంతంగా నిద్రపోయే రాజుగారు నిద్రపోవట్లేదు, నాకు నిద్ర పట్టట్లేదు అంటున్నాడు. అదే రాజ్యపు దస్తావేజులు తెమ్మన్నాడు, ఆ గ్రంథాలు తీసుకొచ్చి చదువుతూ ఉండమన్నాడు. ఈరోజు రాజుగారి నిద్రపోయేటట్టు లేడు, మమ్మల్ని నిద్రపోనిచ్చేటట్టు లేడు అంటున్నారు. ఈ రెండు పరిస్థితులు మీరు గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మంత్రి గారేమో తన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఒక పెద్ద ఉరికొయ్య సిద్ధం చేయిస్తున్నాడు, ఒక నీతిమంతుణ్ణి ఉరిదీయాలని మంత్రి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే రాజు కోటలో రాజుకు నిద్ర పట్టకుండా కలవరం కలిగే విధంగా దేవుడు చేస్తున్నాడు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో, ఏ విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటది కదా. ఏమండి, భక్తుడైన మొర్దెకై జీవితంలో జరిగిన విషయాన్ని మీతో పంచుకోబోతున్నాను కదా. మొర్దెకైను ఉరిదీయించాలని హామాను ఉరికొయ్య సిద్ధం చేయిస్తున్నాడు. ఇక్కడ ఇది మనిషి ప్రయత్నం, కానీ రాజుగారి కోటలో రాజుగారికి నిద్ర పట్టకుండా చేశాడు దేవుడు. ఇది దేవుడు చేస్తున్నది. ఏమండి, ఆ రాజ మంత్రి, ఈ మంత్రి ఎవరు చెప్తే వింటాడు? తన కింద వారు చెప్తే వింటాడా? వినడుగా. రాజుగారి ద్వారానే చెప్తేనే వింటాడు. కాబట్టి దేవుడు రాజుకి నిద్ర పట్టకుండా చేశాడు. రాజ్యపు దస్తావేజులు తెప్పించి చదువుతూ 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 ఉన్నారు. ఒక విషయం వచ్చింది, మొర్దెకై రాజు ప్రాణాలు కాపాడిన విషయం. అప్పుడు ఆగమని ఆ మేలు చేసిన మొర్దెకైకి ఏమైనా సహాయం అందిందా అని అడిగాడు. ఏమీ అందలేదు రాజా అని చెప్పారు.
ఆ విషయం జరుగుతూ ఉన్నప్పుడే హామాను తన పని ముగించుకొని, తన ప్రయత్నాన్ని ముగించుకొని, ఆ ఉరికొయ్య సిద్ధం చేయడం అంత పని అయిపోయి ఆ రాత్రిపూట రాజుని కలవడానికి వచ్చాడు. కరెక్ట్ టైమింగ్ చూద్దాం. ఇక్కడ రాజుగారికి ఆ విషయం వచ్చింది, ఆ మొర్దెకైకి ఏమీ సహాయం చేయలేదు అనే టాపిక్ నడుస్తూ ఉన్నప్పుడు ఎవరో వచ్చినట్టు అలికిడయ్యి ఎవరక్కడ అని రాజు అడిగాడు. అప్పుడు ఒక పనివాడు చెప్తున్నాడు, మంత్రి అయిన హామాను వచ్చాడు, హామాను పిలవండి. హామాను లోపలికి వచ్చినప్పుడు రాజు ఎంత జ్ఞానయుక్తంగా మాట్లాడుతున్నాడు, దేవుడు తన ద్వారా ఏ విధంగా మాట్లాడింప చేస్తున్నాడో మనం చూస్తున్నాం. రాజు అంటున్నాడు, రాజు ఘనపరచన అపేక్షించు వానికి ఏమి చేయవలెనని రాజు అతని నడుగగా హామాను అడిగాడు రాజు, రాజు ఘనపరచన అపేక్షించు వానికి ఏమి చేయాలి? ఏమండి, మొర్దెకై పేరెత్తాడు రాజు. మొర్దెకైకి ఇట్లా మేలు చేశాడు మంత్రి, మరి ఆ మొర్దెకైకి ఏదైనా చేయాలిగా, ఏం సహాయం చేద్దామంటే, మొర్దెకై అంటే బేసిక్ గానే హామానికి ఇష్టం లేదు కాబట్టి ఏమనేవాడు, ఏదో చిన్న కానుకిచ్చి సరిపెట్టేస్తే సరిపోతులే రాజా అనేవాడేమో. రాజు అడుగుతున్నాడు, రాజు ఘనపరచనపేక్షించు వానికి. రాజు అలా మాట్లాడాడు అనే కన్నా దేవుడు రాజు ద్వారా అలా మాట్లాడించాడు అనొచ్చేమో కదా. మొర్దెకై లిస్ట్ అంతా చెప్తున్నాడు కదండి, రాజు ఉంగరం, రాజు వస్త్రాలు, రాజు గుర్రం, ఇవన్నీ ఏర్పాటు చేసి ఘనంగా దేశమంతా ఘనపరచాలనే లిస్ట్ అంతా. దీని ద్వారా మనం తెలుసుకునేది, నీవు దేవుని చిత్తాన్ని చేస్తున్నప్పుడు, దేవుని కొరకు నువ్వు నిలబడినప్పుడు, దేవుని సాక్షిగా నీవు బ్రతుకుతున్నప్పుడు, నీ శత్రువుల నోటే, నిన్ను ఎవరైతే ఇష్టపడరో, ఎవరైతే నీ మీద నిందలు వేశారో, ఎవరైతే నీ మీద అసూయపడ్డారో, ఎవరైతే నీ మీదకి లేస్తున్నారో వారి నోటి ద్వారానే నీ ఆశీర్వాదాలన్నీ పలికిస్తాడు అనేది ఇక్కడ మొర్దెకై జీవితం ద్వారా మనం చూస్తున్నాం. రాజు ఎలా మాట్లాడాడండి, రాజు ఘనపరచన అపేక్షించడానికి ఏం చేద్దాం అన్నాడు. మొర్దెకైకి అనలా. హామాను ఇంకా నన్ను కాక ఇంకెవరిని ఘనపరుస్తాడు అనుకుని లిస్ట్ అంతా చెప్తున్నాడండి. మనం ప్రభు చిత్తం కొరకు నిలబడితే, ప్రభు కొరకు నిలబడితే ఖచ్చితంగా దేవుడు మన పక్షాన కార్యాలు జరిగిస్తాడు. ఈ మొర్దెకై జీవితం మనకు తెలుసు. ఆ తరువాత ఇశ్రాయేలీల మీదకి ఆ విపత్తు రావడం, దానికి కారణం హామానని తాను సిద్ధం చేయించిన అదే ఉరికొయ్య మీద హామాను ఉరి తీయబడడం, ఇవన్నీ మనకు తెలుసు. ప్రభు కొరకు, ప్రభు చిత్తం కొరకు, దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు తప్పక మన జీవితంలో దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఇక్కడ మంత్రిగా ఉన్న హామాను మొర్దెకైను అంతమొందించాలని తన ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు కలుగ చేసుకుని తాను చేయించిన అదే ఉరి కొయ్య మీద హామాను ఉరిదీయబడినట్లుగా, మొర్దెకై హెచ్చించబడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు నీవు నిలబడినట్లయితే, దేవుని చిత్తమును చేసే వ్యక్తివైతే, నీ జీవితంలో దేవుడు తప్పక అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించి నిన్ను లేవనెత్తబోతున్నాడు అని ప్రభు పేరిట తెలియపరుస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ చిత్తం చేసిన మొర్దెకై, నీ కొరకు నిలబడిన మొర్దెకై నువ్వు ఏ విధంగా రక్షించావో, ఎంతగా హెచ్చించావో, ఎంత ఉన్నత స్థితికి చేర్చావో మేము తెలుసుకున్నాం. నాయనా, నీ బిడ్డలుగా మేము జీవిస్తున్నప్పుడు మా మీద పన్నాగాలు పన్నిన వారు, వారు పన్నిన వలలో వారే చిక్కుకునే విధంగా చేయగల దేవుడు, చాలిన దేవుడు ప్రభువా. నాయనా, నీ కొరకు జీవించే వారముగా, నీ సాక్షులుగా బ్రతికే వారముగా, నిన్నే ఘనపరిచే సాధనాలుగా మేము ఉండుటకు కృప చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు అను శక్తి కలిగే నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.